నువ్వేమి పీట కొనుక్కొచ్చుకున్నావే?
అల్లుడు కొనుకొచ్చిండు,
షాపు పోయి మంచిగానే కొనుక్కొచ్చు. నీకు ఇత్తి కదా ఒకటి పీట.
నాకు ఇచ్చింది లేదు. ఇంకొత్త తేపో, సన్న కత్తి తేపో.
అదే నీకు లేవరాదా? నాకు కాళ్ళు వస్తున్నాయి అంటే ఇగో ఈ అది అంటే ఇట్లా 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 అంటే అల్లం ఇగో చేయి వస్తుంది.
నన్ను ఎన్నిసార్లు చెప్తురు? ఏది
అల్లం అనేసి పెట్టి తేంగానే చూసుకోవాలి, అంత ఎండిపోయింది.
ఎండిపోయింది, ఖరాబ్ అయింది కాదు.
ఇది ఖరాబ్ అవుతుంది, అవి ఖరాబ్ అవుతుంది. ఎందుకే అన్నీ ఇవి ఎండలో పెట్టుకో.
అట్లనే పడతా.
కాదు గిది అలా పేగులో వేసి కొడదాం.
ఏ ఇలానా మసాలా, ఉప్పు, కారం, పసుపు,
ఇలా ఏమేం కలిపినవే?
అల్లం వెల్లిపాయ
అల్లం వెల్లిపాయ, అంతే,
నువ్వుల పొడి అన్నీ మిక్సీ చేసి ఇట్లా వంకాయలు వాష్ చేసి పెట్టుకొని నాలుగు
నువ్వుల పొడి,
పచ్చడి చేసి
నాలుగు పచ్చళ్ళు చేసి.
పచ్చళ్ళు చేసి అల్లా ఇట్లా పెట్టేసుకోవాలి.
నింపాలి.
ఇక్కడ వంకాయలు ఇట్లా పెట్టేసుకున్నాం కదనే, ఇప్పుడు వాటిని ఏం చేసినావు?
అల్లనా నువ్వుల పొడి, ఆవాలు జీలకర్ర వేసిన, అంతే.
ఫస్ట్ ఆయిల్ వేసుకొని తర్వాత ఆవాలు జీలకర్ర వేసినావా?
ఆయిల్ వేసిన, ఆవాల జీలకర్ర వేసిన, అంతే. ఉల్లిగడ్డ వేసిన, అంతే. ఇవి వేసిన, వంకాయలు వేసిన.
అవి కొంచెం మగ్గినోలే వంకాయలు వేసుకున్నది.
చిన్నగా మంట పెట్టుకోవాలి.
మంట చిన్నగా పెట్టుకోవాలి. ఇప్పుడు మూత అవసరం లేదా నే పెట్టుడు? పైన వాటర్ పోసుకోన్నా మూత మీద?
అద్దద్దు, అదే ఉడుకుతుంది. చిన్నగా పెట్టుకుంటే అదే ఆవిరికి ఇగ్గుకుంటుంది. వాటర్ చుట్టూ కావచ్చు కానీ అదే సరే ఉంటుంది.
అమ్మ నాన్న అడికైనా వాళ్ళిద్దరు అనుమానాలు ఇక. అక్కోళ్ళ ఇంట్లో అయితే వండినవా అని, మా ఇంట్లో వండవా అని.
వాళ్ళు ఇట్లా ఎందుకంట
సునీత భాగ్య ఇద్దరు చూస్తురట వీడియోలు.
మా శ్రావణి పెడుతుంది ఊరికే చూస్తూ అలా పొయ్యిలు పడ్డాయి అదట.
సప్పినా చూడమనాలే.
పచ్చిమిర్చి వేసుకొని వండుకోవాలి కానీ ఇంకా సూపర్ ఉంటుంది.
ఇంకోసారి అది పెడదాం తీ. రేపు పొద్దున పచ్చిమిర్చి వేసి వండుతాం ఫ్రెండ్స్. మళ్ళీ పచ్చికారంతో ఇంకా బాగుంటుందంట.
ఏంటి మళ్ళీ
లేకపోతే నువ్వు వండినప్పుడు భాగ్యాన్ని వీడియో తీసి పంపిమని నాకు. ఇలా పెడతా.
ఏ మేము ఈ వంకాయ కూర మేమే వండుకుంటాం, తినరు. పసుపు ఏమి ఎక్కువ కాలే, ఇది అట్లే కనబడుతుంది కానీ కారం అయితే తెల్లగా ఉంది కానీ చూడు మంచిగానే ఉంది.
ఏం కాలే ఏం కాలే.
ఉడుకుతుంది. మూత పెట్టకపోయినా పోసిన ఎసరు.
పెడతా. ఏ కొద్దిగా పోసినా.
అది ఫ్రిడ్జ్ స్టోరేజ్ బాక్స్ అంటాడు ఇక్కడ అందరూ అలా పెట్టుకుంటారు.
దర
ఏంటిది గట్ల అంటున్నావా?
ఫ్రిడ్జ్లో కారం ఎర్రగా ఉంటుంది.
ఈ కడిగితే చాయలు వేసుకుంటావు, ఎండ పెడతావా?
వేసుకుంటుంది అట్నా?
వేసుకుంటా.
మరి కడుగుతా, కడిగేస్తా.
జాలితట్టలు అయ్యే అక్క. జాలితట్ట.
కొద్దిగా వాటర్ యాడ్ చేయండి. ఫ్రెండ్స్, నా వంటలు చూసి ఎంతమంది చేసుకుంటారు అనుకుంటున్నావు అమ్మ? మస్తు మంది చేసుకుంటారు.
అందరు నీకే.
ఉండండి.